మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం సీతంపేట గ్రామానికి చెందిన ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన గుమ్మడి మహేష్ ని కొంతమంది దుండగులు ఇంట్లో చొరబడి హత్య చేసిన ఘటనపై జాతీయ ST commission member Jatoth Hussain Naik వారి నివాసానికి వెళ్లి హత్యకు గల కారణాలను వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. హత్యకు పాల్పడినటువంటి నిందితులు ఇద్దరు పోలీసులకు లొంగిపోయినప్పటికీ హత్య చేయడానికి వెనుకున్నటువంటి కారణాలను తగిన విచారణ జరిపించి న్యాయం చేస్తామని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు.
వీడియో తీస్తాను. మేడం, ఇట్లా పోదాం. సార్, జనాన్ని కూడా తీయాలి.
మీడియా.
అదే సార్, అదే.
ఒక మనిషి ఇరిగినాయి అంటే దాని అర్థం పైన బరువు పడితేనే కదా ఇరిగేది.
ఇద్దరు ముగ్గురు ఎక్కి కూర్చొని ఇది చేశారు.
ఒంటి మీద ఒక్క పైన మనకి ఎక్కడ కూడా ఘాటు లేదు. అంటే మనం ఏదైనా కర్రతో కొట్టినట్టు ఏం లేదు. ఓన్లీ మెడకాయ వాళ్ళు అబ్బాయి సరే ప్రాణం మీద పోయినట్టు మొత్తం ఎక్కడికక్కడ గుద్దేసి లాస్ట్కి ఏం చేశారంటే ఇక్కడ మనకి హీటర్ ఉంటుంది, హీటర్ మీద పెట్టేసి వాళ్ళకి ఈ అబ్బాయి
వాటర్ హీటర్ ఉంటుంది కదా,
అరుస్తానని చెప్పేసి దాని మనకి అదే ఆనవాళ్ళు కనబడుతుంది. ఇక ఎక్కడ కూడా అసలు మనం చూస్తే ఎట్లా చనిపోయినా నాకు అంటే ఆ సిచ్యువేషన్ ఉన్నది, ఎందుకు చనిపోయినా కూడా అర్థం కాదు.
బాడీ మీద ఎక్కడ ఇంజరీస్
ఈ డోర్ అబ్బాయి నైట్ పడుకున్నప్పుడు వేసుకోడు. ఒకసారి డోరు ఒకసారి నైట్ వేసుకోడు. అట్లా ఆ రోజు మరి వేసుకున్నాడు, వేసుకోడు, ఓపెన్ గానే ఉన్నది.
ఈ టీవీ కూడా ఏం చేస్తాడంటే పడుకుంటాడు, పెట్టేసి పడుకుంటాడు. ఒక్కోసారి గట్టే వదిలేస్తాడట.
ఆ సౌండ్
వదిలేసి అదే నడుస్తాడు. పొద్దున్న లేచినప్పుడు పని చేసుకుంటాడు. అట్లా ఉంటుంది.
టీవీ చూసుకుంటూ
ఎవరు లేరు కదా ఇంట్లో, ఒక్కడే ఉంటాడు కదా. అది
వీళ్ళ అమ్మ నాన్న అంతా వేరే దగ్గర వ్యవసాయం చేసుకుంటే అక్కడ ఉంటారు.
కరెక్టేనే. మన ప్రాణ రక్షణ కోసము ప్రాణ హాని ఏదో అనొచ్చు. 24 అవర్స్లో కంపెన్సేషన్ ఇవ్వాలి. అట్రాసిటీ కేసు నెల రోజులు ఎందుకు అయింది? మీరు చూడండి, ఇప్పుడు కలెక్టర్ గారు ఏమంటున్నారు, మీ ముందే మాట్లాడింది ఏంది మాకు తెలియదు. 144 సెక్షన్ ఇక్కడ వేసిరు, వేసిరా టైట్ చేసి ఇక్కడ టైట్ చేసిరు. 2 రోజులు బాగా ఇష్యూ అనేది స్టేట్ డిస్ట్రిక్ట్ ఇష్యూ కాదా? డిస్ట్రిక్ట్ ఇష్యూ కాదా?
మొత్తం ఊళ్ళో ఎవరిని నలుగురిని
144 పెట్టలేదు సార్, పెట్టలేదు సార్, 144 పెట్టలేదు.
సరే,
ఏమైందంటే సార్, రీకన్స్ట్రక్షన్ తీసుకొస్తున్నారు.
రీకన్స్ట్రక్షన్.
ఎట్లా చేసిరు ఏందనేది మనం తెలుసుకుందామని చెప్పేసి ఉద్దేశంతో తీసుకొచ్చినాం సార్.
మొత్తం చేస్తే వీళ్ళు రౌండ్ అప్ చేసి వాళ్ళని అసలు ట్రై చేశారు. వీళ్ళు లేకుండా ఎస్పీ గారు వచ్చిన తర్వాత క్లియర్ అయింది సార్.
అందరు డిస్ట్రిక్ట్ పోలీస్ వచ్చిన దాకా వీళ్ళు మమ్మల్ని అసలు ఏ పని చేసుకొని లేదు సార్.
లేదండి, ఇంత పెద్ద ఇష్యూ అయింది, కలెక్టర్ తెలియకపోవడం ఏంది? ఇక్కడ ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు? ఏ ఆర్డీఓ ఏడి? ఇక్కడ ఆర్డీఓ ఏడి? ఎంఆర్ఓ ఏడి?
వాళ్ళు అసలు రాలేదు సార్.
అసలు డిపార్ట్మెంటే పని చేయట్లేదు సార్ ఇక్కడ. ఒక మాట
ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ
ఇంకొక విషయం ఏంటంటే ఊళ్ళో దొంగలు పడితే కూడా పోలీసులు స్పందించట్లేదు.
ముద్దాన్ని తీసుకుపోయి బిర్యానీ తెచ్చి బిర్యానీ తెచ్చి పెడుతుంటే
నేను పొద్దున వచ్చిన దగ్గర నుంచి అందరూ అదే చెప్తారు.
కాదబ్బా, నెల రోజులైన కేసు ఏమో పక్క వాళ్ళు చంపిరని ఆరోపణ ఏం కాదు, వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అరెస్ట్ కూడా అయ్యారు. స్వచ్ఛందంగా వచ్చి మేమే చంపినామని అరెస్ట్ అయ్యడం జరిగింది. కానీ బాధాకరమైన విషయమే. సరే, చంపుడు అనేది మనం ఎలా చంపిరు ఏందనేది అది పోలీసు వాళ్ళు తెలుసుకోవాలి. కానీ నెల రోజులైనా ఇవాళ వరకు వాళ్ళ పాపం గరీబులు ఉన్నారు. అట్రాసిటీ కేసు అయిన వాళ్ళకు కనీసం అట్రాసిటీ కేసు అయితే కంపెన్సేషన్ నడుస్తుంది, ఒక దాదాపు 8.5 లక్షల వరకు వాళ్ళకు దొరుకుతుంది. కానీ ఇవాళ వరకు బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ వాళ్ళకి ఇవ్వకపోవడం అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్లకు మనం సహకరించట్లేదని పోలీసు వాళ్ళు చెప్పడం, పోలీసు వాళ్ళు మాకు సహకరించి మాకు అసలైన నేరస్తులు వేరున్నారు. ఒకరు వాళ్ళ ఎవరు నిందితులో వాళ్ళ హస్బెండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్, ఒక లేడీ, ఇద్దరు ఎలా చంపగలుగుతారు అనేది వాళ్ళ ఆరోపణ. దానికి ఇంకో విధంగా కొంతమంది వేరే వేరే విషయాలు మాట్లాడుతున్నారు. వాళ్ళ ఏదో వేరే రెండు పేర్లు చెప్తున్నారు, కానీ కావాలని వాళ్ళని దాచిపెడుతున్నారు. వాళ్ళ బాధల్లో ఒకటే, అసలైన నేరస్తులను పక్కకు పెట్టి వాళ్ళు కనిపిస్తున్న వాళ్ళిద్దరిని చేసిరు, వాళ్ళు చేతగానోళ్ళని పెట్టిరు. వాళ్ళు నిందితులే, వాస్తవ నిందితులు వాళ్ళే అంటున్నారు. కానీ వాళ్ళకు వీళ్ళు చేస్తే అయ్యింది కాదు, వేరేటోళ్ళు అంటున్నారు. ఇవాళ నేను సీతంపేట రావడం జరిగింది. మిగతా అది కనుక్కోవడం, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం, చెప్తా అంటే కాదు, నెల రోజులు అయింది సార్, నెల రోజులు అయిన నుండి మాకు కంపెన్సేషన్ కూడా ఇవ్వలేదు అని అసలైన నిందితులను పట్టించుకోవట్లేదు అని చెప్పడం జరిగింది. ఎంత నిర్లక్ష్యం అనేది ఇక్కడ జిల్లా కలెక్టర్ విషయం అర్థమైపోతుంది, వెరీ క్లియర్. నెల రోజులు జరిగిన ఒక మర్డర్ కేసు జరుగుతుంది, ఇంతమంది సావడానికి కారణాలు, ఇంకా ముందు ఇలాంటి సంఘటనలు జరిగే ఛాన్స్ కూడా ఉంది.
ఉంది సార్.
మరి ఇలాంటి సంఘటనలు కూడా ఇక్కడ కలెక్టర్కి అని ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలియకపోవడం, ఏమి కేసు అయింది ఏమైంది ఆయన కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు మాట్లాడే సమాధానం, సార్ నాకు తెలియదు తెలుసుకుంటా అని మాట్లాడుతున్నారు. మరి కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ నేషనల్ కమిషన్ ఈ ఈ మండలానికి వస్తే, గార్ల మండలానికి వస్తే, ఇక్కడ ఉన్న జిల్లాలో వస్తే, మరి జిల్లా యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది వెరీ క్లియర్గా అర్థమవుతుంది. ఏమీ లేదు, అంతా దండగా. ఒక ఆదివాసి బిడ్డ చనిపోతే ఒక చిన్న కేసుగా పక్క పడేస్తున్నారు తప్ప దాన్ని కరెక్ట్ తీసుకొని చర్య తీసుకోవట్లేదనే విషయం ఇక్కడ సాక్షాత్తు జిల్లా కలెక్టర్ దగ్గర ఉండే ఏర్పడుతుంది. ఇప్పుడు మాట్లాడితే లేదు సార్ ఇప్పుడు తెలుసుకుంటా, ఇప్పుడు చేస్తా అంటున్నారు. ఒక అధికారి వచ్చి, ఒక కమిషన్ వచ్చి మాట్లాడే వరకు చేయలేదు. చాలా బాధాకరం. ఇప్పుడే ఆల్రెడీ డిఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆల్రెడీ ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. వేరే నిందితులు కూడా వాళ్ళ పేర్లు చెప్తున్నారు. ముందు వాళ్ళని పిలిపించి విచారించండి, ఆ తర్వాత నిజమైన వాళ్ళేనంటే కటకటాల శిక్షించాలి. ఎందుకంటే ఇలా మనిషిని చంపడమేనా మరి సిగ్గుచేటు. ఆల్రెడీ నేషనల్ కమిషన్ కూడా ఈ కేసుని టేకప్ చేయడం జరిగింది.